ఓం సం శనేశ్వరాయ నమః. మందపల్లి క్షేత్రము రావులపాలెనికి చేరువలో గల అత్యంత మహిమగల శనీశ్వరుని ఆలయము మందపల్లి. ఈ మందపల్లి క్షేత్రంలో శని దోషాలు అనగా ఏలినాటి శని కానీ, అర్ధాష్టమి శని కానీ, అష్టమ శని కానీ ఉన్నవారు ఈ యొక్క ఆలయాన్ని దర్శించి స్వామివారికి తైల అభిషేకము అనగా నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుంటే మనకి ఉండేటువంటి శని దోషాలు తొలగిపోవడమే కాకుండా శనీశ్వరుని వల్ల వచ్చేటువంటి కష్టాలు అనగా అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, వాహన ప్రమాదాలు, వ్యాపార వ్యవసాయ ఉద్యోగాలలో వచ్చేటువంటి నష్టాలు, మనకి ఉండేటువంటి వివాదాలు, ఇలా ఒకటిని కాదు శనీశ్వరుడు మన జాతకంలో ఉన్నప్పుడు వచ్చేటువంటి కష్టాలు ఏమున్నా తొలగిపోవాలంటే ఒక్కసారి ఈ మందపల్లి క్షేత్రాన్ని దర్శిస్తే అటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంత మహిమగల క్షేత్రము మందపల్లి. ఈ మందపల్లి రావులపాలెనికి చేరువలో సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శనీశ్వరుడు ఇక్కడ సాక్షాత్ ఆయన మంత్రశక్తితో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. కాబట్టి ఆయన ప్రతిష్ఠించిన శివలింగానికి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా మనకి ఉండేటువంటి శని దోషాలు తప్పక తొలగిపోతాయి. అంతేకాకుండా 9 శనివారములు స్వామివారిని దర్శించి ఆలయం చుట్టూ 9 ప్రదక్షిణములు చేసుకుని స్వామివారికి 9 వారములు తైలాభిషేకం చేసుకోవడం ద్వారా మనకి ఉండేటువంటి సర్వగ్రహ దోషాలు ప్రధానంగా తొలగిపోతాయి. ఇక్కడ ప్రతి శనివారము స్వామివారిని భక్తులు విశేషంగా దర్శించి తైలాభిషేకం చేసుకుని వారికి ఉండేటువంటి శని దోషాల్ని తొలగింపజేసుకుంటారు. అంతేకాకుండా ప్రధానంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరిగేవారు ఇక్కడ ఆలయానికి శని త్రయోదశి రోజున ప్రాతకాల సమయంలో వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకోవడం ద్వారా మనకి ఉండేటువంటి శని దోషాల తీవ్రత వెంటనే తొలగిపోతుంది. అంత గొప్ప శనేశ్వర క్షేత్రము మందపల్లి.
ప్రధానంగా శని దోషాలు ఉన్నవారు మన భారతదేశంలో శని సింగనాపూర్ ఆలయ దర్శనం చేసుకుంటే అక్కడ శక్తి వల్ల ఎటువంటి దోషం ఉన్నా తొలగిపోతుంది. కానీ ఆ ఆలయంలో కేవలం మగవారు మాత్రమే స్వామిని దర్శించి అభిషేకం చేసుకోవడం జరుగుతుంది. మందపల్లి క్షేత్రంలో భార్య భర్త కలిసి ఇక్కడ అభిషేకం చేసుకోవడము, ప్రత్యేకంగా స్త్రీలు కూడా ఈ ఆలయ దర్శనం చేసుకోవడము, స్వామివారిని అభిషేకం చేసుకోవడము ఇక్కడ ఆలయ విశిష్టత. ఆలయ చరిత్ర విషయానికి వస్తే అసలు శనీశ్వరుడు ఎందుకు ఈ యొక్క లింగ ప్రతిష్ఠ చేశారు అనగా, ఒకానొక సందర్భంలో పూర్వము ఈ యొక్క ప్రాంతంలో పెప్పలుడు, అశ్వత్థుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు సంచారం చేస్తూ ఇక్కడ యజ్ఞయాగాదులు చేసే బ్రాహ్మణుల్ని సంహరించడము, బ్రాహ్మణుల్ని అనేక విధముల బాధలు పెట్టడము చేస్తూ ఉండేవారు. ఈ బ్రాహ్మణులంతా తపస్సు చేసి ఒక ప్రత్యేకమైన శక్తిగల వ్యక్తికి ఈ తపస్సును దారబోసి ఆ యొక్క వ్యక్తి ద్వారా ఈ రాక్షస సంహరణ చేయాలి అని నిశ్చయించుకున్నారు. ఇది బ్రహ్మగారికి తెలియజేస్తే బ్రహ్మగారు సాక్షాత్ శనీశ్వరుడి వల్లే ఇది సాధ్యపడుతుంది అని చెప్పడం జరిగినది. ఆ సమయంలో శనీశ్వరుణ్ణి ప్రార్థించగా శనీశ్వరుడు ఈ యొక్క రాక్షస సంహరణ చేయడం జరుగుతుంది. ఆ సందర్భంలో శనీశ్వరుడికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది. అప్పుడు తిరిగి బ్రహ్మగారిని శనీశ్వరుడు ప్రార్థించగా, నీవు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠింపజేస్తే నీకు వచ్చిన బ్రహ్మహత్య పాతకం నశింపబడుతుంది అని వరం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు శనీశ్వరుడు ఇక్కడ లింగ స్థాపన, లింగ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. శనీశ్వరుడు ప్రతిష్ఠించిన లింగం పేరే మందేశ్వరుడు. కాలక్రమంలో ఈ యొక్క గ్రామం పేరు మందపల్లిగా ఉద్భవించినది. శనీశ్వరుడు ఇచ్చిన వరం ప్రకారం శని దోషాలు ఉన్నవారు ఈ యొక్క లింగానికి తైలాభిషేకం చేసిన, అర్చన చేసిన, శనీశ్వరుడికి ఇష్టమైన నువ్వుల నూనెతో అర్చించిన ఆయన ప్రీతి చెంది మనకి ఉండేటువంటి శని దోషాలన్నీ కూడా తప్పక తొలగిస్తారు. అంత గొప్ప మహిమగల శనీశ్వర క్షేత్రము మందపల్లి. కావున శని దోషాలతో ఎవరు బాధపడుతూ ఉన్నా తప్పక ఈ ఆలయాన్ని దర్శించి శని దోషాలు తొలగించుకోవడమే కాకుండా మనకి ఉండేటువంటి గ్రహదోషాలు తొలగించుకుని శుభాలు పొందవచ్చు. శని దోషాలు లేనివారు కూడా ఈ ఆలయాన్ని దర్శిస్తే మనకి జాతకంలో భవిష్యత్తులో వచ్చేటువంటి శని దోషాలు ఏమున్నా తప్పక తొలగిపోతాయి.